Hello friends, welcome back to J P R kitchen. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మరొక మంచి స్పెషల్ కర్రీతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు ఎగ్ పొరుటుని ఎప్పుడు ఒకేలాగా చేసుకుంటున్నారా? అయితే ఇప్పుడు ఎగ్ పొరుటుతోటి పులుసు కర్రీ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. నిజంగా మీరు నమ్మరు, ఒక్కసారి చేసుకొని చూడండి. ఈ ప్రాసెస్లో మనం తింటున్న ఈ ఎగ్ పొరుటు అయితే చికెన్ ముక్కల్లా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి దీన్ని ఎలా తయారు చేయాలో చూపిస్తాను పదండి. ముందుగా దీనికోసం నేను ఒక ఫోర్ ఎగ్స్ని అయితే తీసుకున్నానండి. దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక మందపాటి పాత్ర పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాక మనం తీసుకున్న ఈ ఎగ్స్ని అయితే బ్రేక్ చేసుకొని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి ఒక స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఫ్లేమ్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా పొరుట్లాగా వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా పొరుట్లాగా వచ్చింది కదండి. ఇప్పుడు ఈవెన్గా అన్ని వైపులా కలుపుకొని ఇది ఉడికిపోయిన తర్వాత దీనిలోనికి ఒక హాఫ్ స్పూన్ కారం అయితే వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఈ పొరుటు అయితే కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా ఉండాలండి, చిన్నగా అయితే చేసుకోవద్దు. ఇప్పుడు ఈ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒక నాలుగు టమాటాలు, ఒక త్రీ ఆనియన్స్, ఒక పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇప్పుడు వీటిని కట్ చేసి పెట్టుకున్నానండి. ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసుకొని టమాటాలను అయితే ప్యూరీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద మనం పొరుటు చేసుకున్న అదే బాండీని పెట్టుకొని మరలా ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, కరివేపాకు, కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇవి పూర్తిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు దీనిలోనికి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నారంటే కర్రీ చాలా బాగుంటుంది. ఇప్పుడు అది ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా టమాటా ప్యూరీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ప్యూరీని కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్లేమ్ని టమాటా ప్యూరీలో నుంచి ఆయిల్ బయటకు వచ్చేంత వరకు దీన్ని అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత ఉడికిపోయినట్టేనండి. ఈ ప్యూరీని ఒకసారి కలుపుకొని దీనిలోనికి ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, టేస్ట్ తగినట్లుగా ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసుకొని ఈ గ్రేవీని అయితే మొత్తం కలుపుకోవాలి. అండ్ దీనిలోనికి కారం ఎక్కువగా పట్టదండి, ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు గ్రేవీ కన్సిస్టెన్సీ తగినట్లుగా వాటర్ యాడ్ చేసుకొని ఈ వాటర్ అయితే రోలింగ్ బాయిల్ వచ్చేంత వరకు అయితే మూత పెట్టుకొని మరిగించుకోవాలి. ఇలా వాటర్ మరిగిపోయిన తర్వాత అయితే మూత తీసుకొని మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఎగ్ పొట్టును కూడా యాడ్ చేసుకొని ఎగ్ పొట్టు ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలండి. అలాగే మనం పోసుకున్న వాటరు కొంచెం దగ్గరికి పడాలి, అంటే మన గ్రేవీ కన్సిస్టెన్సీకి మరీ తిక్కగా కాకుండా మరీ పలుచగా కాకుండా కొంచెం చిక్కపడేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఈ స్టేజ్లో అయితే మనం తరిగిన కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని మరొకసారి మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ అయితే ఉడికించుకుందామండి.
ఒక టూ మినిట్స్ ఉడికిపోయిన తర్వాత చూడండి, మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. గ్రేవీ కన్సిస్టెన్సీ కూడా చూడండి కొంచెం చిక్కగా వచ్చింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడి అన్నంలోనికి ఒకసారి ఈ కర్రీని వేసుకొని చూడండి. టేస్ట్ అయితే నిజంగా చికెన్ ముక్కను తిన్నట్టే ఉండిద్దండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి మీ ఎక్స్పీరియన్స్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరెన్నో ఇటువంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. అంతవరకు బాయ్.